హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి మహాశివరాత్రికి నైవేద్యంగా లడ్డూలు అయితే చేస్తున్నానండి. శివునికి ఇష్టమైన లడ్డూలు. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పల్లీలను అయితే వేయించుకోవాలి. పల్లీలు బాగా లోపలలాగా వే వేగే వరకు వేయించుకోవాలి. టేస్ట్ అప్పుడు లడ్డూలు బాగుంటాయి. ఇప్పుడు వేగిన పల్లీలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు పుట్నాలు అయితే వేసుకుంటున్నాను. పుట్నాలను కూడా మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి ఒక టూ మినిట్స్. పుట్నాలు కొంచెం నల్లగా అయితే చేదు వస్తుంది లడ్డు, అలాగా నల్లగా అవ్వకుండా వేయించుకోవాలి పుట్నాలని. అలా వేగిన పుట్నాలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు తెల్ల నువ్వులు అయితే వేసుకున్నాను. ఆ నువ్వులను కూడా దొరగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్ మీదనే పెట్టుకొని లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలి. నువ్వులు కూడా కొంచెం కలర్ షేడ్ అయినాయి అంటే నువ్వులు వేగిననే కదా అర్థము. దా వాటిని అలా కలర్ షేడ్ అయ్యాక నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను, తురిమిన బెల్లం. ఒక అరకప్పు వాటర్ పోసుకొని బెల్లం కరిగేలాగా కరిగించుకోవాలి. బెల్లం అయితే మనకి పాకం రావాల్సిన పని అయితే లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగాక స్టవ్ ఆపేసుకోవాలి. అలాగే మనము అన్నీ వేయించి పెట్టుకున్న పప్పులను అయితే మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పుట్నాల్ని వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే అదే మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పల్లీలు పైన పొట్టు అంతా తీసేసిన పల్లీలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. మనకు అక్కడక్కడ పల్లీలు తగులుతుంటే లడ్డూలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. దానికోసమే అక్కడక్కడ పల్లీలు తగిలేలాగా నేను కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం ఎండు కొబ్బరిని కూడా మిక్సీ పట్టి వేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఎండు కొబ్బరి పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. కొంచెం ఎండు కొబ్బరి వేసుకున్నాక నేను వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకున్నాను. అన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకుంటున్నాను. అన్నీ ఒకసారి కలుపుకున్నాక మనము మరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ అయితే కొంచెం కొంచెం పోసుకుంటూ లడ్డూలు వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం వాటర్ అన్నీ ఒకసారి అయితే పోయొద్దండి, మళ్ళీ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. దానికోసం అయితే మనకి కావాల్సినవి వేసుకుంటూ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకోవడమేను. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవడం. లడ్డూలు అయితే రెడీ అయినాయండి. మరిన్ని వీడియోస్ కోసం like, share, subscribe my channel.